భానుమతి మైసమ్మకు కాల్ చేసి ఇలా అంటూ ఉంటుంది, మీరు గౌతమ్ని చూడాలని అనుకున్నారు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే మైసమ్మ అయితే మీరెవరు అని చెప్పి అంటుంది. అవన్నీ మీకెందుకు అనవసరం, మీకు గౌతమ్ కావాలి అంతే కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న మైసమ్మ అయితే అవును నాకు గౌతమ్ కావాలి, ఎక్కడ ఉన్నాడు గౌతమ్ మీకు తెలుసా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. గౌతమ్ ఇప్పుడు ఇక్కడే ఉన్నాడు, మీరు అర్జెంటుగా మదనాపురం ఆదికేశవ వాళ్ళ ఇంటికి వచ్చేయండి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న మైసమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఆదికేశవ ఇంట్లో గౌతమ్ ఉన్నాడా అని చెప్పి అంటూ ఉంటుంది. అవును అక్కడే గౌతమ్ ఉన్నాడు, మీరు అర్జెంటుగా అక్కడికి వచ్చేసారంటే మీకు గౌతమ్ దొరుకుతాడు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న మైసమ్మ అయితే ఇప్పుడే బయలుదేరుతున్నానని చెప్పి అంటుంది. ఇంతలో ఇంటి దగ్గర పిల్లలైతే సీతారాముల వారి విగ్రహాలను అయితే కడుగుతూ ఉంటారు. అలా కడుగుతూ ఉండగా ఇంతలో అటుగా గౌతమ్ వస్తాడు. గౌతమ్ అటుగా వచ్చి అక్కడ ఉన్న మల్లికను చూసి ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక గౌతమ్ అయితే తన చేతులతో స్వయంగా తన కూతురికి తీసిన గౌన్ని మల్లిక వేసుకోవటంతో గౌతమ్ అయితే చాలా సంతోషిస్తాడు. ఇక అక్కడ ఉన్న మల్లిక ఆ గౌన్లో చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది. దాంతో గౌతమ్ అయితే అక్కడ ఉన్న మల్లికను చూసి చాలా సంబరపడుతూ ఉంటాడు. ఇక నేను తీసుకువచ్చిన గౌనే నా కూతురు మల్లిక వేసుకుంది అని చెప్పి గౌతమ్ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న మల్లికను చూసి తనైతే ఆనందిస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friend.